ప్రభువా, నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకం చేసుకోవద్దు. ఇంకా తర్వాత మాట చదవండి. యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకో. చూసారు ఈ ప్రార్థన? నేను సిగ్గుపడిపోకుండా ఉండాలంటే నీ జ్ఞాపకాలలో నన్ను ఉంచుకోవయ్యా. నా పాపాన్ని నా అతిక్రమాన్ని జ్ఞాపకం చేసుకోవద్దు, నన్ను జ్ఞాపకం చేసుకో. వినిపిస్తుంది ఈ మాట? నన్ను జ్ఞాపకం చేసుకో దేవా. దేవుని యొక్క జ్ఞాపకాల్లో మనం ఉంటే దేవుడు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వడ్డించేవాడు మనోడైతే ఎక్కడ కూర్చుంటే ఏంటి? వడ్డించేవాని జ్ఞాపకాలలో మనం ఉంటే ఎక్కడ కూర్చుంటే ఏంటి, ఏ బంతిలో కూర్చుంటే ఏంటి, మొదట్లో కూర్చుంటే ఏంటి, చివరిలో కూర్చుంటే ఏంటి? వడ్డించేవాని జ్ఞాపకాలలో మనం ఉండాలి కదా. భక్తుడు చూసారా, నేను సిగ్గుపడిపోకుండా ఉండాలంటే నన్ను నువ్వు గుర్తు పెట్టుకో చాలంతే. చాలామంది మనకి ఎదురవుతారు, మనకి చాలామంది మన జీవితాల్లో మనకి ఎదురవుతారు, కానీ అందరి జ్ఞాపకాలలో మనం ఉండలేం. ఒక విషయం చెప్పనా, మనల్ని ఎప్పుడూ మర్చిపోని వాడు ఒకడున్నాడు, ఆయన ప్రభువైన యేసు. దేవునికి స్తోత్రం. ఆయన జ్ఞాపకాలలో ఆయన జ్ఞాపకాలలో మనం ఉంటా ఉండాలి. దేవునికి స్తోత్రం. నన్ను గుర్తుపెట్టుకో ప్రభువా, నీ జ్ఞాపకంలో నన్ను ఉంచుకో, నా అతిక్రమాన్ని ఉంచుకోవద్దు, నువ్వు మర్చిపోవా దాన్ని, కానీ నన్ను నీ జ్ఞాపకంలో ఉంచుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యోబు యోబు గ్రంథం ఒకసారి తెరవండి. యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం, యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం ఒకసారి చదవండి. నా బంధువులు నా వద్దకు రాకయ్యున్నారు. ఎవరన్నారు? భక్తుడు అంటున్నాడు, నా బంధువులు నన్ను మర్చిపోయారు, మర్చిపోయారు, నా బంధువులు నన్ను మర్చిపోయారు. బంధుమిత్రుల యందు వెలుగుతున్న ప్రేమ దీపము నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. ఏ ఏంటంటే దీని అర్థం, బంధుమిత్రులు కి మనకి మధ్యలో ఒక ప్రేమ దీపం వెలుగుతుందంట. ఆ ప్రేమ దీపం ఆరిపోద్దట. ఎప్పుడో తెలుసా? నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. ఒకవేళ మన దగ్గర డబ్బులు లేవనుకోండి, మన దగ్గర ఆస్తి లేదనుకోండి, మనం ఎంత దగ్గర బంధువైనా ఈ బంధువేననుకోండి, కాస్తంత దూరం అండి అంటారు.
కదండి. ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు ప్రభు అంటున్నాడు, ఈరోజు ప్రభు అంటున్నాడు, నేను నిన్ను గుర్తు పెట్టుకునేవాడిని. దేవునికి నా జ్ఞాపకాలలో నువ్వు ఉన్నావు. హల్లెలూయా. ఇంకా చదవండి యోబు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం. నా బంధువులు నా యొద్దకు ఎందుకు రావడం లేదు? యోబు యోబు ఎందుకు రావడం లేదు? ఎందుకు రావడం లేదంటే మొత్తం నా కుటుంబం పతనమైపోయింది, నా ఇల్లు కూలిపోయింది, నా పొలాలు పోయాయి, నా పశువులు పోయాయి. ఇక ఈవిడ ఒక్కావిడే ఉంది, ఈవిడ కూడా తెగ తిట్టేస్తుంది. దేవుడు దేవుడు అంటే విడిచిపెట్టాయి అంటుంది. నా బంధువులు నా యొద్దకు రాకుండా ఉన్నారు. బంధువులు అంటే పోన్లే బంధువులు అనుకున్నాం, ప్రాణ స్నేహితులు. ఏంటి స్నేహితులా? కాదు కాదు కాదు, ప్రాణ స్నేహితులు మర్చిపోయారు, జ్ఞాపకమే లేదట. ఈరోజు ఒక మాట చెప్తున్నాను మీకు, బంధువులు మర్చిపోతారు, ప్రాణ స్నేహితులు మర్చిపోతారు, నా జ్ఞాపకాల్లో నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు. నేను నిన్నెందుకు సిగ్గుపడినేస్తాను? నేను నిన్నెందుకు సిగ్గుపడినేస్తాను? నువ్వు సిగ్గుపడితే నేను సిగ్గుపడినా? నేను సిగ్గుపడినా? నిన్నెందుకు సిగ్గుపడినేస్తాను? అయితే నువ్వు అడగడం లేదు నన్ను, దేవా నన్ను సిగ్గుపడినయొద్దు అని ఒక్కసారి కూడా అడగాలి కదా. ప్రభు సన్నిధిలో దావీదు అందుకని అడిగాడు, ప్రభువా నన్ను సిగ్గుపడినయొద్దు, ప్రభువా నన్ను సిగ్గుపడనీయకము, ప్రభువా నన్ను సిగ్గుపడనీయకము, ఎందుకంటే నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను కదా ప్రభా, నిన్ను ఆశ్రయించాను కదా, నిన్ను శరణు చొచ్చాను కదా, సిగ్గు నేనెందుకు పడాలయ్యా? నీ వాక్యంలో ఉన్నట్టుగా భక్తిహీనులు సిగ్గుపడాలి. నిన్ను ఆరాధించే, నిన్ను మహింపరిచే నేనెందుకు సిగ్గుపడాలయ్యా? లోకమును సృష్టిని ఆరాధించేవారు కదా. ఒకవేళ నా బాల్య పాపములను బట్టి కానీ, నా అతిక్రమాలను బట్టి కానీ నేను సిగ్గుపడిపోతానేమో, నీ కట్టడల విషయంలో నేను నిర్దోషిగా ఉండినట్లుగా సహాయం చేయి. అయినా నువ్వు నా బాల్య పాపాలు, నా అతిక్రమాలు జ్ఞాపకం చేసుకోవద్దు. నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సి వస్తే నన్ను గుర్తుపెట్టుకో, నన్ను జ్ఞాపకం చేసుకో. ఒక్క మాట దేవుడు కనుక మనల్ని జ్ఞాపకం చేసుకుంటే చాలండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే పలుమార్లు ఆయన సన్నిధికి వెళ్ళి కనిపించాలి మనం. అందుకనే దేవుని మందిరంలో మాట మాటకి వచ్చి కనిపించే వారిని దేవుడు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. నేను పది సంవత్సరాల తర్వాత మళ్ళీ మీకు కనిపించాను అనుకోండి, గుర్తు రావచ్చు. మీ ప్రతి ఆదివారం మీ ముందు, ప్రతి శుక్రవారం మీ ముందు, మధ్యలో అవకాశం వస్తే మళ్ళీ రెండు మూడు సార్లు ఎక్కువగా మనం కలుసుకో. ఒకళ్ళనొకళ్ళు ఎలా మర్చిపోతాం? ఒకళ్ళ ప్రార్థనాంశం మీరు ఏదైనా చెప్తే నేను ఎలా మర్చిపోతాను? మీకోసం నేను కన్నీటి ప్రార్థన చేయకుండా నేను ఎలా మర్చిపోతాను? మానవుడే మర్చిపోకపోతే దేవుడు ప్రభు అయినటువంటి యేసు అంటున్నాడు, నువ్వు నా జ్ఞాపకాలలో ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేనెందుకు నేను మర్చిపోతాను? నా కుమారుడా, నా కుమార్తె, నా జ్ఞాపకాలలో, నా ప్రణాళికలో నువ్వు ఉన్నావు. నేను నిన్ను ఎందుకు మర్చిపోతాను?